JaiGuru. JaiGuru Creationsకి అమ్మమ్మ చెప్పే కథలకి స్వాగతం. ఈరోజు అమ్మమ్మ చెప్పే కథ Jayasri మాసపత్రికలో పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో ప్రచురితమైన ఆచరణలో ఆదర్శం అనే కథ. కథ మొదలు పెడుతున్నానండి. సుధ కాఫీ తాగుతోంది. ఇంతలో ఎదురింటి గోపి పరిగెత్తుకుంటూ వచ్చి, అత్త అత్త మా పెద్దన్న పోయాట అన్నాడు. పోయాడంటే అర్థం తెలియని ఆ పసివాడు, ఏమిట్రా మాటలు, పిచ్చి పిచ్చిగా వాగక వెళ్ళి ఆడుకో అంది సుధ. లేదత్తా, నిజం చెప్తున్నాను. పొద్దున్న ఐదు గంటలకు ఎవరో వచ్చి చెప్పారట, ఆసుపత్రిలోనే చనిపోయాట. అందరూ ఏడుస్తూ వెళ్ళారు. నన్నేమో ఇంట్లో ఉండమన్నారు. మరి అత్త చచ్చిపోవడం అంటే ఏమిటి అని అడిగాడు. నిజమేనా నువ్వు చెప్పేది నిజమేనా? లేదు లేదు, అబద్ధం అబద్ధం అంటూ లోపలికి పరిగెత్తి పరుపు మీద పడి భోరున ఏడ్చింది. అన్నయ్య, నీకప్పుడే నూరేళ్లు నిండాయా? ఇరవై ఎనిమిదేళ్లకే. ఆ పిల్ల ఏమైపోవాలరా? నీకే రావాలా ఈ పాడు రోగం? నన్నైనా తీసుకుపోలేదు కదా అని ఏమేమో అనుకుంటూ వెక్కి వెక్కి ఏడ్చింది. గోపికి ఏమీ అర్థం కాక ఇంటికి వెళ్ళిపోయాడు. స్వంత అన్న చెల్లెళ్ల కన్నా ఎక్కువ ప్రేమానురాగాలు పెనవేసుకున్న ఇద్దరిలో చిన్నప్పటి నుంచి ఎదురింట్లో ఉండడం వల్ల శేఖర్ను అన్నగా భావించి సుధ తనకు అన్నలేని లోటును తీర్చుకుంది. సుధ పెళ్ళైన తర్వాత కూడా అక్కడే దగ్గరలోనే ఇల్లు తీసుకుంది. ఆమె ఈ విషయాన్ని విని భరించలేకపోయింది. నాలుగు నెలల క్రితమే వివాహం జరిగింది శేఖర్కి. ఇంతలో ఈ అవాంతరం ముందుకొచ్చింది ముంచుకొచ్చింది. శేఖర్ చనిపోయాడన్న బాధతో పాటు అతన్ని నాలుగు నెలల క్రితమే వివాహం చేసుకున్న రాధ స్థితి తలుచుకుని కుళ్ళి కుళ్ళి ఏడ్చింది సుధ. అయ్యో రాధా, ఎలాగే నీ జీవితము అనే బాధ. ఎవరెంత బాధపడ్డా అంతరాంతరాల్లో కలిసిపోయిన ఆత్మ తిరిగి రాదు కదా. అన్నీ మామూలుగా గడిచిపోతున్నాయి. రాధ బాధ ఎవరూ తీర్చలేనిది. రెండు నెలలు గడిచాయి. సుధ రాధ దగ్గరికి ఒక ఉద్దేశంతో వెళ్ళింది. రాధ, నేను ఒక మంచి విషయం చెప్తాను, వింటావా? ఏమిటో చెప్పండి. మళ్ళీ అండు అండి అండి అంటావేంటి? అలా అనకూడదని ఎన్నిసార్లు చెప్పాను.
అంతే. మరి చెప్పిన మాట వింటానని చెప్తేనే వింటానంటేనే చెప్తాను. పరధ్యానంగా అంది రాధ. ఇదిగో పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యకు. ఎప్పుడు ఆ దిగులెందుకు? అతనికి ఆత్మలో ఆ అతని ఆత్మకు ఆ శరీరంలో ఉండాలంటే బోర్ కొట్టిందేమో, వెళ్ళిపోయింది. అందుకని నువ్విలా కృంగిపోతావా? హాయిగా మళ్ళీ కాలేజీలో చేరి చదువు పూర్తి చెయ్యి. తర్వాత ఉద్యోగం, తర్వాత నీకు నచ్చినవాడు దొరికితే మళ్ళీ పెళ్ళి. సుధా, ఏమిటా మా వాగుడు? నువ్వేం మాట్లాడుతున్నావో తెలుసా నీకు? ఆయన పోయి ఇంకా రెండు నెలలు కాలేదు, అప్పుడే ఇంకో పెళ్లి మాట. నీవు చెప్పినట్టు చదువుకుని ఉద్యోగం చేస్తాను, ఎందుకంటే ఎవరికీ భారంగా ఉండడం ఇష్టం లేదు కాబట్టి. సుధా, ఈ జీవితం మోడు పారిపోయింది. ఇడియట్, ఈ పిచ్చి మాటలంటేనే నాకు ఒళ్ళు మంట. ఈ పద్దెనిమిదేళ్లకే మోడు వారిపోయిందట, మోడు వారిపోయింది. ఇదంతా పాతకాలము అమ్మమ్మల మాట. నీ జీవితం అంతా ఆశలు కోరికలు లేకుండా ఇలా గడవ గడపడం నీకు అవసరమా? నీకు అవసరం లేదు. అప్పటి కాలమైతే గుండు చేయించి ఒక పూట భోజనం పెట్టి చంపేవారు. ఇప్పుడు కాలం మారింది. స్త్రీ రెండవ వివాహం చేసుకుంటే తప్పులేదు. ఏం మగవాడు టింగురంగా అంటూ భార్యపోయిన ఏడాదికే ఇంకొకతను కట్టుకోగా లేంది ఆడవాళ్ళు చేసుకుంటే తప్ప? యాభై ఏళ్ళు వచ్చినా రెండో పెళ్ళి మూడో పెళ్ళి చేసుకుంటుంటే అదే పద్దెనిమిదేళ్లకు విధవైన నువ్వెందుకు చేసుకోకూడదు? నీ మనసుకు నీ ఆత్మకు మోసం చేసుకోకూడదు. నీకు మా అన్నకు సంబంధించిన ఈ నాలుగు నెలలు అంతే, నాలుగే నెలలు, అంత మాత్రానికే జీవితం అంతా ఏడుస్తూ ఉండాలా? ఆవేశంగా చెప్పుకుపో పోసాగింది సుధ. ఆపు ఆపు సుధా నీ లెక్చర్. ఇవన్నీ ఉపన్యాసాలు ఇవ్వడానికి పనికొస్తాయి, కానీ ఆచరణలో అసాధ్యం. ఏం, ఎందుకు అసాధ్యం? మొదటి పెళ్లి చేయడానికే అమ్మ వాళ్ళు పదివేలు ఖర్చు పెట్టారు. ఇక రెండో పెళ్ళంటే మాటలా? అయినా ఒకవేళ చేసినా రెండో పెళ్లి చేసుకోవడానికి ముందుకొచ్చే మగవాళ్ళు ఎవరుంటారులే. అయినా ఇప్పుడు ఎందుకులే అవన్నీ మాటలు. నువ్వు చెప్పినట్టు చదువుకుంటాను అంతే. అప్పుడు నీవు ఖర్చు పెట్టావంటే మీ తప్పు. నేను ఎలా చేసుకున్నాను పెళ్ళి? అమ్మ వాళ్ళతో పోట్లాడి డబ్బు ఖర్చు చేయనిచ్చానా? ఇప్పుడు ఆ డబ్బు పిల్లలు పెడుతోంది. బ్యాంకులో ఖర్చు పెట్టుంటే పిల్లలు పెడుతోంది బ్యాంకులో ఖర్చు పెట్టుంటే ఇప్పుడంత డబ్బు అయ్యేదా? ఇక అందరి ముందు డబ్బు కట్టుకో డబ్బు కొట్టుకోవాలా విధవనని? ఉద్యోగం చేస్తూ నీ బాధ్యతలెరిగి ఒక వరుణ్ణి ఎంచుకోలేవా? అలాంటి వాళ్ళు తారసపడకపోరు. ఇక కట్నం సంగతి, నువ్వే ఉద్యోగం చేసేటప్పుడు దానికేం తక్కువ? అభ్యుదయవాది అయి నిన్ను పెళ్లి చేసుకుంటానన్నవాడు కట్నానికి ఆశపడడు. నా మాట విను, నువ్వు జీవితమంతా దుఃఖమయంగా గడపనక్కర్లేదు. ఇంకో మూడు నెలల్లో కాలేజీ తెరుస్తారు. ఎలాగో పీయూసీలో మంచి మార్కులు వచ్చాయి. మెడిసిన్కు ట్రై చేయి. సీటు దొరికితే మా రాధ డాక్టర్ రాధ అయిపోతుంది. అమ్మో, అప్పుడు మేము కనబడతామా? చిరునవ్వు నవ్వింది రాధ. అదిగో అలా నవ్వాలి, అంతేకాని అయ్యో నా జీవితం ఇలా అయిందే, నేనేం చేయను అని ఎప్పుడు ఏడుస్తూ కూర్చోకూడదు. ఎవరికైనా బాధేననుకో, మన బాధ మర్చిపోయి అందరికీ సంతోషాన్ని ఇవ్వాలి. నువ్వే ఇంత బాధపడుతుంటే మీ అత్తగారి కడుపుకోత ఎవరు ఎవరు తీర్పుతారు, ఎవరు మాన్పుతారు? చెట్టంత కొడుకుని పోగొట్టుకుని ఎంత బాధపడుతోందో ఆమె. నీవు ధైర్యంగా ఉండి ఆమెను ఓదార్చు. అమ్మ ఇంటి అమ్మ ఇంటికి వెళ్ళి కూర్చోకు, తెలిసిందా? మీ అత్తమామలను ఓదార్చు. నువ్వు కాలేజీలో చేరే విషయం ఎవరికీ చెప్పకు. అదంతా నేను చెప్తాను. నీ పని మీ అత్తను సంతోషపెట్టడం అంతే. మిగతా పనులు నేను చూసుకుంటాను. సుధా, నీలాంటి ఆడబిడ్డ దొరకాలంటే నేనెంత పుణ్యం చేశానో. ఈ పొగడ్తలంటే నాకు ఒళ్ళుమంట. తెచ్చిందా తెలిసిందా? సరే, ఇక ఈరోజే మీ అత్తవారింటికి వెళ్ళు. అలాగే, కానీ నన్ను తిడతారన్న బాధతో నేను అక్కడికి వెళ్ళలేదు, తెలిసిందా? ఎందుకు తిట్టడం? నేను కాలు పెట్టిన వేళ మంచిది కాదట. నేను వాళ్ళ కొడుకుని మృంగానట. అందరూ తిడుతుంటే భరించలేక ఇక్కడికి వచ్చాను. ఆయన పోయారన్న బాధను ఒక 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 ప్రక్క, ఈ సూటిపోటి మాటలతో చిత్రహింస అనుభవించలేకపోతున్నాను. ఓ, అదా సంగతి. అయితే నేను వస్తాను కదా, నేను వస్తాను, చూస్తాను, మాట్లాడతాలే. ఆ సాయంత్రమే సుధా రాధలు రాధ అత్తింటికి వెళ్ళారు. రాధను చూసిన అత్తగారి ముఖం చిట్లి చిట్లించారు ఆవిడ. సుధను పక్కకు తిరిగి అంది, మళ్ళీ నన్నెందుకు పిలుచుకొచ్చావు సుధా? రాధను చూస్తుంటే నాకు వాడు జ్ఞాపకం వచ్చి కడుపు కోత భరించలేను అన్నది ఆవిడ. సుధ ప్రశాంతంగా అంది, అలా బాధపడకు పిన్ని, పాపం రాధేం చేస్తుంది? అన్నయ్య ఆయుష్ తీరిపోతే నువ్వే ఇంత బాధపడుతుంటే రాధకెలా ఉంటుందో ఆలోచించావా? ఇప్పుడు కాకపోయినా కొద్ది రోజులకు బాధ మర్చిపోతావు, కానీ రాధ రాధ జీవితమంతా ఏడవాల్సిందేనా? రాధ బాధ గురించి ఆలోచించు పిన్ని, అప్పుడు నీ బాధ నీకు అంతగా తెలియదు. జరిగిపోయిన దాని గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోవడం అంత మంచిది కాదు పిన్ని, అది అంత మంచిది కాదు. జరగవలసిన దాన్ని ఆలోచించు. వర్తమానంలో అడుగుల్ని సరిగా వెయ్యాలి, అంతేకాని అయిపోయిన పెళ్ళికి బాజాలెందుకన్నట్టు జరిగిపోయిన పెళ్ళికి జరిగిపోయిన దాన్ని ఆలోచిస్తే గతం తిరిగి రాదు.
మనసు దుఃఖిస్తుంది. ఏమంటావు పిన్ని? అది సరేనే, కానీ వాడిని మర్చిపోవడం అంత సులభం కాదు. అవును పిన్ని, అన్నను మర్చిపోవడం కష్టమే. నీకెంత బాధో నాకు అంతే బాధ. బా బాధపడడం వలన అతను తిరిగి వస్తే ఆ బాధనుకు కొద్దిగానన్నా ప్రయోజనం ఉంటుంది. అది లేదు సరికదా, బాధను మర్చిపోవాలనుకున్న వాళ్లను ఇంకా కష్టపెట్టినట్లవుతుంది. రాధ భవిష్యత్తు ఆలోచించు, అప్పుడు నీవు ఈ దుఃఖాన్ని కొంచెం మర్చిపోగలవు. అవును, రాధ అడుగుపెట్టిన వేళ మంచిది కాదని దాన్ని ఆడిపోసుకున్నాను. కానీ రాధ ఎంత బాధపడుతోందో ఆలోచించలేదు పాపిష్టిదాన్ని. పోనీలే పిన్ని, ఇప్పటికైనా రాధ కూడా బాధపడుతోందని జ్ఞాపకం వచ్చింది, అంతే చాలు. ఇక తన జీవితం గురించి ఆలోచించు. మూడు నెలల్లో కాలేజీ తెరుస్తారు. రాధను కాలేజీలో చేర్పించు, చదివించు. రాధ కూడా నీ కూతురే అనుకో. ఇక దానికి ఎందుకే చదువు, ఏదో ఇంత వంట చేసుకుని ఇంట్లో ఉండక. అలాగనకు పిన్ని, నీకు తెలియందేముంది? మీరంతా ఎన్ని రోజులు రాధను చూసుకుంటారు? తన్ని చదువు తనే చదువుకుని తన కాళ్ల మీద నిలబడితే ఆమెకు ఆత్మవిశ్వాసం వస్తుంది, మీకు ఏ చింత ఉండదు. మాట విను పిన్ని, నాకు పెళ్ళి హాయిగా ఉన్నా ఇంకా చదువుకుంటున్నాను కదా. చదువుకు స్వస్తి చెప్పడం అనేది మాటే లేదు పిన్ని. చదువుకు స్వస్తి చెప్పడం అన్న మాటే లేదు పిన్ని. చదువుతున్న కొద్దీ చదవాలనిపిస్తుంది. రాధను మెడిసిన్లో చేర్పించు. ఇలా ఎన్నెన్నో మాట్లాడి రాధను అక్కడే వదిలి వెళ్ళిపోయింది సుధా. చర్చల తర్వాత అందరూ తేల్చిన విషయం రాధను చదివిస్తే తప్పు లేదని. రాధ మెడిసిన్లో చేరింది. ఐదేళ్లు గడిచాయి. సుధ ముద్దుల బాబు సుధ ముద్దుల బాబుకి రెండేళ్లు నిండాయి. అయితే రాధ ఆరో ఏడు హౌస్ సర్జన్ చేస్తోంది. రాధ ఆనాడు ఆల ఆనాడు ఆలస్యంగా హాస్పిటల్కి వెళ్ళింది. త్వర త్వరగా నడుస్తూ నడుస్తూ హాస్పిటల్ ద్వారాన్ని చేరుకుంది. ఇంతలో మాధవ్ కలిశారు. రాధా మాధవుల స్నేహము రాధ మెడిసిన్లో చేరినప్పుడే ప్రారంభమైంది. సుధ బలవంతం వలన, సుధ అందరికీ నచ్చ చెప్పడం వలన రాధ పెసరు గింజంత బొట్టు పెట్టుకునేది. ఆమె చురుకుతనము, తెలివి, చదువులో ముందు ఉండడం ఇవన్నీ ఆమె ఎవరితోనూ తన స్వ స్వ విషయాలు చెప్పుకోకుండా ఉండడము వలన ఆమె వితంతువని ఎవరికీ తెలియదు. మాధవుని మొదటి చూపుల్లోనే ఆకర్షించింది రాధ. ఆ అభిమానం మనసులో దాచుకున్నాడు ఐదేళ్లు. కానీ ఆమెతో పరిచయం చేసుకుని సభ్యతగా ఉంటూ ఆమె మనసులో ఆమెకు తెలియకుండానే తన స్నాన స్థానాన్ని ఇచ్చుకున్నాడు. కానీ రాధకు అలాంటి రాధ ఎప్పుడు అలాంటి ఆలోచన చేసేది కాదు. ఆమెకెప్పుడు చదువు గొడవే. రాధ, ఈరోజు క్లాసు ఎగ్గొట్టడం మంచిది. ఆ రావణాసురుడు మన మనం ఇలా ఆలస్యంగా వెళ్తే ఊరుకుంటాడా అన్నాడు తను తన ప్రొఫెసర్ని ఉద్దేశించి. చ, అవేం మాటలు, ఆయన ఎంత బాగా చెప్తారు పాఠాలు. ఆలస్యం చేయడం చేయడం అనేది మన తప్పు కాబట్టి కోప్పడతారు అంది రాధ. మీతో వాదించలేను, కానీ దయచేసి నాతో కొంచెం సేపు మీరు గడపగలరా అని రాధను మాధవ్ అడిగాడు. ఎందుకు అంది రాధ. మీతో కొన్ని ముఖ్య విషయాలు మాట్లాడాలి. ఏమిటో అవి? ఆశ్చర్యపోయింది రాధ. అలా లాన్లో కూర్చుందాం రండి, ఈరోజు పాఠం అంత ముఖ్యం కాదు కదా. పర్వాలేదు, సాయంత్రం మాట్లాడుకుందాం అంటూ క్లాసుకు వెళ్ళింది. మాధవ్ ఆమెని అనుసరించాడు విధిలేక. సాయంత్రం పార్కులో రాధాకృష్ణ విగ్రహం పక్కన రాధామాధవులు కూర్చున్నారు. చెప్పేదేదో త్వరగా చెప్పండి. అంత తొందర పెడితే ఎలా? మీతో ఒక ముఖ్య విషయం మాట్లాడాలి. ఎలాగో ఈ ఏడాది కోర్సు ముగిసిపోతుంది, తర్వాత ఏం చేస్తారు? ప్రైవేట్ ప్రాక్టీస్ పెడతాను, ఎక్విప్మెంట్ అంతా రెడీగా ఉంది. మీ ఇంట్లో ఎవరైనా డాక్టర్ ఉన్నారా? లేదు, కానీ అంతా సిద్ధంగా ఉంది. మా వారు డాక్టరే. ఆశ్చర్యంతో కళ్ళు తేలేసి మూర్చిపోయాడు మాధవ్. రాధ కొద్ది నీళ్ళు తెచ్చి అతని ముఖం మీద చిలకరించింది. అతను కళ్ళు తెరిచాడు. ఏమైంది? చిరునవ్వు నవ్వుతూ అడిగింది అతన్ని సంతోషపెట్టడానికి. నీరసంగా అన్నాడు మాధవ్. నువ్వు నా హృదయ రాణివి రాధా, నిన్ను ఇంకొకరి సొత్తుగా భావించలేక అలా అయింది. ఆ, మీరు నా మీద ఆశలు పెట్టుకున్నారా? ఎంత పిచ్చివారు! నేను ఒక్కనాడైనా మిమ్మల్ని ఆ దృష్టితో చూశానా? ఎందుకు ఇలా ఆశలు పెంచుకుంటారు? నాకు ముందే తెలుసుంటే మన స్నేహాన్ని అప్పుడే తుంచివేసేదాన్ని. అలా మాట్లాడకు రాధా, క్షమించు. మీ నీకు పెళ్ళైందని ఇంకొకరి దేవతవని తెలీదు. ఇప్పుడేం మించిపోయింది? నేను నా హృదయ మందిరంలో పూజించుకుంటూ జీవితమంతా రోగుల సేవ చేస్తూ గడపగలిగే దృఢ నిశ్చయం చేసుకోవడానికి ప్రయత్నిస్తాను. ఎందుకు హాయిగా పెళ్లి చేసుకోక? పెళ్ళా? పెళ్ళి వద్దు, గిళ్ళి వద్దు, పెటాకులు వద్దు. నేను రాధను తప్ప వేరే స్త్రీలను చెల్లెళ్ళుగా భావిస్తాను కాబట్టి నేను ఎవరిని పెళ్లి చేసుకోను. నిట్టూర్చింది రాధ.
నాకు పెళ్ళైంది, కానీ నా భర్త లేరు. నాకు ఆ భాగ్యం లేదు. మా వారు డాక్టర్గా ఉండేవారు. ఆయన పోయిన తర్వాత డిస్పెన్సరీ మూలపడింది. అందుచేత దాన్ని మళ్ళీ తెరుద్దామనుకున్నాను. ఏమిటి, నాకు పిచ్చి పట్టేటట్టున్నది, నన్ను ఆలోచించుకొనివ్వండి రాధా అంటూ మోకాళ్ళ మీద తల పెట్టుకుని తలను రెండు చేతుల్లో పట్టుకుని కూర్చున్నాడు. కొంచెం సేపటి తర్వాత తెప్పరిల్లి తలెత్తిన అతని ముఖంలో ఉత్సాహము, దృఢ నిశ్చయము కనిపించింది. సరే రాధా, ఎలాగో నీవు వితంతువు, మిమ్మల్ని నేను పెళ్లి చేసుకుంటాను. ఇది తిరుగులేని మాట. నీ ఇష్టం ఒక్కటే కావాల్సింది. ఇక సంఘం సమాజం మాటెత్తకండి. రిజిస్టర్ పెళ్లి చేసుకుందాం. తర్వాత రెండు మూడేళ్ళు మన చుట్టూ వాళ్ళు ఇక మన సంగతి ఎత్తరు. ఏ పరిస్థితిలోనూ మీకు కష్టం కలిగించనని మాటిస్తున్నాను. ఏమంటారు రాధా? మాధవ్ మాటలకు ఆశ్చర్యపోలేదు రాధ. సుధ ఆమెకు రోజు బోధిస్తూనే ఉంది. నిన్ను చేపట్టేవాడు ఎవడైనా దొరికితే నీ నమ్మకాలతో ఆ అవకాశాన్ని జారవిడవకు అని. ఎలాగూ శేఖర్ పోయారు కాబట్టి ఉన్న రోజులు అదే బాధతో మగ్గిపోవాల్సిన రోజులు కావు అని రోజు నూరిపోస్తూనే ఉంది. ఇక ఆ ప్రభావం రాధపైన పడింది కాబట్టి రాధ మాధవ్కు ఏ సంగతి అప్పుడు చెప్పకపోయినా మనసులో అంగీకారం ప్రకటించింది. వాళ్ళిద్దరు హౌస్ సర్జన్ ముగి ముగిసి ముగి ముగిసేదాకా ఆగు ఆగుదాము అని చెప్పింది. మనము హౌస్ సర్జన్ ముగిసే వరకు ఆగుదామని చెప్పింది. ఈ విషయం తెలిసిన సుధ సంతోషించింది. నేను అతని విషయాలు కనుక్కుంటాను, ఈ రోజు నుంచే మాధవ్కు తెలియకుండా అతన్ని కనిపెట్టసాగింది. ఆమె భర్త కూడా దానికి అంగీకరించి ఆమెకు సహకరించారు. మాధవ్తో స్నేహం చేసుకుని అతని గుణాలు ఎలాంటివో తెలుసుకున్నారు. ఇద్దరు ఇద్దరు పెట్టిన పరీక్షలో నెగ్గిన మాధవ్కు వీళ్ళ ఆదరణ ఆదర్శాలు తెగలి అవి పాటించగలవాడు అని తీర్మానించారు. రాధ అతన్ని చేసుకుని సుఖపడగలదని నిర్ధారణ చేశారు. కానీ ఈ రహస్యం ఎవరికీ తెలియనివ్వలేదు. రాధామాధవుల హౌస్ సర్జన్ ముగియగానే రిజిస్టర్ ఆఫీస్లో సుధాకృష్ణుల సాన్నిధ్యంలో వారి వివాహం జరిగింది. రాధ అత్తగారింటి వాళ్ళు ఆమెను ఎన్నో మాటలు అన్నారు, కానీ వాటిని పట్టించుకోలేదు. ఆత్మవిశ్వాసం తన బ్రతుకు బాగు చేయగలదన్న మనస్తత్వం ఆమె అందరికీ సరైన జవాబులు చెప్పేటట్టు చేసింది. రాధామాధవుల దాంపత్యం ఎవరూ ఊహించలేనంత సుఖంగా జరిగిపోసాగింది. JaiGuru. ఈ కథ సమాప్తం. ఈ కథ Jayasri మాసపత్రికలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో నేను రాసిన కథ, కె సరోజ రాసిన కథ. ఈ కథ పేరు ఆచరణలో ఆదర్శం. JaiGuru. అందరికీ నచ్చిందనుకుంటాను. నచ్చితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, ఎంతో సహాయం చేసిన వారు అవుతారు. జై గురుదేవ, జై గురుదేవ. జై గురు క్రియేషన్స్కి స్వాగతం అందరికీ. ఎప్పటికీ కథలు కవితలు వినిపిస్తూనే ఉంటాను. జై గురు.